హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో తలకాయ చారు. ఈ తలకాయ చారు ప్రిపేర్ చేసేటప్పుడు నాకు కాస్త జలుబు దగ్గు ఉంది. సో వాయిస్ గొంతు బాగాలేక ఇట్లా ఉంది, ఏమనుకోవద్దు. వాయిస్ వినటానికి కాస్త చిరాగ్గా ఉన్నా కానీ ఇలా తలకాయ చారు వీడియో కనుక చూసి మీరు సేమ్ ఇదే స్టైల్లో తలకాయ చారు పెట్టుకుని తాగితే ఎంత జలుబు దగ్గైనా నోరు బాగాలేకపోయినా ఈ తలకాయ చారు తాగితే మాత్రం నోటికి చాలా రుచిగా ఉండిద్ది. మీకు కూడా ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు తలకాయ చారు నేను చెప్పిన విధంగా పెట్టుకుని కనుక తాగితే జలుబు మాత్రం మాయమైపోతుంది. మరి తలకాయ చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకంటే ముందు తలకాయని ఇలా కాల్చుకోవాలండి. తెలియని వాళ్ళకైతే చూపిస్తున్నాను, వీడియో కొంచెం తీసాను కాబట్టి పెట్టాను. ఇలా తలకాయ తెచ్చేసుకుని కాల్చుకోవాలి. ఇలా మంట మీద, పెద్ద మంట మీదే కాల్చేసుకోండి. నల్లగా వచ్చేదాకా చక్కగా కాల్చుకోవాలి. బాగా కాలాలి తలకాయ మాత్రం. కాలకపోతే కూర టేస్ట్ కూడా అంత బాగోదు. తలకాయ కాళ్ళు అయితే బయట కట్టెల పొయ్యి మీద అయితే తలకాయని కాల్చుకుంటున్నాము. ఇలా కట్టెల పొయ్యి మీద పెద్ద సెగ పెట్టేసుకుని దాని మీద తలకాయ పెట్టేసి ఒక సువ్వ పెట్టేసి పొయ్యి మీద దాని మీద తలకాయ పెట్టి ఇలా అయితే కాల్చుకుంటున్నాము. ఇవి కాళ్ళు కాళ్ళు కాల్చేసుకుని ఇలా చాకుతో గీరేసుకుంటున్నాము. కాళ్ళు కాల్చుకున్నాక ఇట్లా చాకుతో గీరేసుకోండి. మేక కాళ్ళు వచ్చేసరికి ఇలా నల్లగా కాళ్ళని చూసారు కదండి. ఇలా నల్లగా కాలినాక దాని మీద ఏమన్నా ఉంటే ఇలా చాకుతో గీరేసుకుంటే సరిపోతుంది. అలానే తలకాయ కూడా కాల్చుకున్నాక తలకాయ వచ్చేసరికి ఇలా చాకుతో గీరేసుకుంటున్నాము. తలకాయని కూడా ఇట్లా మధ్య మధ్యలో చాకుతో గీరేసుకుంటూ మళ్ళీ కాల్చుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఈ ప్రాసెస్ చేసే మేక తలకాయ అయితే కాల్చుకుని శుభ్రం చేసేసుకుంటున్నాము. ఇలా మేక తలకాయ కాల్చుకుని ఇలా క్లీన్ చేసేసుకోండి చాకుతో ఇలా గీరేసుకుంటూ, మళ్ళీ ఒకసారి కాల్చుకుంటూ ఇలా గీరేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. దానిపైన ఎంటికలు అయ్యి పోగొట్టడానికి ఈ ప్రాసెస్ అయితే చేయాలి. ఇలా చాకుతో గీరేసుకుంటూ మళ్ళీ పొయ్యి మీద సెగపెట్టి ఇలా అయితే చేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ట్యాప్ కింద పెట్టేసి నీట్గా వాటర్తో క్లీన్ చేసేయండి. మంచిగా బాగా క్లీన్ చేసేయండి వాటర్తో. ఇలా క్లీన్ చేసిన తలకాయకి పసుపు పసుపు రాసేసి మొత్తం ఒకసారి, పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి పసుపు అప్లై చేసేసి మేక తలకాయకి మరొకసారి ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ చేయండి. వాటర్తో క్లీన్ చేసేయండి. అలానే కాళ్ళు కూడా, కాళ్ళకు కూడా కాస్త పసుపు అప్లై చేసేసి ఇలా క్లీన్ చేసేసుకోండి. మేక తలకాయకి పసుపు రాయడం వల్ల ఏమన్నా చెడు ఉంటే దానిపైన అది పోతుంది. సో పసుపు మాత్రం రాయటం మర్చిపోకండి. ఇలా పసుపు రాసేసి ఒకసారి క్లీన్ చేసేసుకుని నెక్స్ట్ కాళ్ళు కూడా రాసేసుకుని క్లీన్ చేసేసుకున్నాం. ఇప్పుడు కాళ్ళని, మేక కాళ్ళని వచ్చేసరికి ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. మీకు ఇదంతా ప్రాసెస్ చేయడం కష్టం అనిపిస్తే బయట షాప్స్లో మేక తలకాయ మాంసం అమ్ముతారు, అది తెచ్చుకుని ఇలా నేను చెప్పిన విధంగా తలకాయ చారు ప్రిపేర్ చేసుకోండి. నోటికైతే చాలా రుచిగా ఉండిద్ది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, వట్టి చారే తాగేస్తారు.
కర్రీ వచ్చేసరికి గట్టి ముక్కలన్నీ ఒకవైపు, అలానే మెత్తటి ముక్కలన్నీ ఒకవైపు పెట్టుకుని కర్రీని కూడా అట్లానే ప్రిపేర్ చేసుకుంటాం. గట్టివాటితో ఒక కర్రీ, అలానే మెత్తటి ముక్కలతో ఇంకో కర్రీ చేయడం కొంచెం కష్టమైన తినేటప్పుడు మాత్రం టేస్ట్ బాగుంటుంది. వచ్చేసరికి కట్ చేసుకుని అందులో ఉన్న నాలుక అదంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అన్నీ సేమ్ ఒకే విధంగా ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఉన్న నాలుక, ఈ నాలుక కూడా కట్ చేసేసుకుని పళ్ళు అలానే పళ్ళు తీసేసి పక్కన పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇక దీన్ని ఒకసారి క్లీన్ చేసేసుకుని కట్ చేసుకున్న వాటిని నాలుక కట్ చేయడం కొంచెం కష్టంగా ఉందనుకుంటా మా వాళ్ళకి. ఇలా అయితే నాలుకని కట్ చేస్తున్నారు. కాస్త గట్టిగా ఉంది మళ్ళీ లాగుతున్నారు. తర్వాత చిన్న ముక్కలుగా అన్నీ ఒకే సైజుగా తలకాయ అనేది కట్ చేసేస్తారు. ఈ ప్రాసెస్ అంతా మీకు చేయడానికి కాస్త కష్టంగా ఉందా? తలకాయ చారు సింపుల్గా రుచిగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ ఆయిల్ రెండు గంటలు వేయండి. మేక తలకాయ వచ్చేసరికి టూ కేజెస్ రెండు కేజీలు వచ్చింది కట్ చేసుకున్నాక. కానీ ఆయిల్ మాత్రం ఎక్కువ పట్టదండి ఈ కర్రీకి. ఆయిల్ అనేది కాస్త తగ్గించే వేయండి. ఆయిల్ ఒక రెండు గంటలు అయితే సరిపోతుంది. రెండు ఫుల్ గంటలు అయితే ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక బిర్యానీ ఆకు, అలానే లవంగింజ, దాల్చిన చెక్క. ఆయిల్ నూనె తక్కువ యూస్ చేశారేంటి అని మీకు డౌట్ రావచ్చు. ఆల్రెడీ తలకాయలో ఆయిల్ కాస్త ఎక్కువే ఉంటుంది కాబట్టి ఆయిల్ తగ్గించే వేయండి. ఇప్పుడు యాలకులు యాలకులు క్రష్ చేసుకుని వేసుకోండి. అలానే లవంగింజలు ఇవన్నీ వేసేసుకున్నాము. ఆయిల్ తలకాయ మాంసంలో వచ్చేసరికి కాస్త ఎక్కువగానే ఉంటుంది. సో ఆయిల్ తగ్గించే వేయండి, కానీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కాస్త ఫ్రై అయినాక ఆనియన్ పేస్ట్, ఆనియన్స్ కూడా ఎక్కువ వేయవసరం లేదండి. ఎక్కువ వేసే కొంది కూర టేస్ట్ మారిపోతుంది. ఆనియన్స్ వచ్చేసరికి రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఇలా పేస్ట్ లాగా చేసుకుని వేసుకోండి. లేదంటే మీకు ఆనియన్ పేస్ట్ ఇష్టం లేకపోతే కట్ చేసుకుని అట్టు పెట్టుకున్న ఆనియన్స్ ఒక టూ యాడ్ చేయండి. ఆనియన్స్ రెండు వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే ఉల్లిపాయ పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయినాక టమోటాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి చేయండి ఈ ప్రాసెస్, లేదంటే మాడిపోతాయి. టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటాలు ఒక టూ యాడ్ చేసుకోండి. మీడియం సైజు టమోటాలు ఒక రెండు అయితే సరిపోతాయి. ఇందులోనే పసుపు, కాస్త టమోటాలు మగ్గడానికి పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. రుచికి తగ్గట్టు ఉప్పు, అలానే కారం, కారం కూడా మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. కారం ఉప్పు రుచికి తగ్గట్టు యాడ్ చేసేసుకున్నాక బాగా కలుపుకోండి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోండి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో ఉంచుకుంటే దగ్గరుండి బాగా మిక్స్ చేసుకోండి మాడకుండా. అదే మీడియం ఫ్లేమ్లో ఉంచితే మాత్రం మూత పెట్టి మగ్గించుకోండి ఒక ఫైవ్ మినిట్స్. మంచిగా పచ్చివాసన పోయేదాకా టమాటాలని అలానే ఉల్లిపాయలని మగ్గించేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న మేక తలకాయ మేక తలకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఇలా ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. ముక్కలైతే ఇలా కట్ చేసుకుని క్లీన్ చేసుకున్నాము. ఈ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుని చాలా వరకు దీనిలో అన్ని గట్టి ముక్కలే వేసుకున్నాము. గట్టి ముక్కలతో ఒక కర్రీ, అలానే మెత్తడి ముక్కలతో మరొక కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో గట్టి ముక్కలతో కర్రీ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఇలా ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి గెంటితో మిక్స్ చేసుకోండి. ఆ గ్రేవీ మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను, చక్కగా మగ్గిని చూసారా, ముక్క కూడా చాలా వరకు కలర్ చేంజ్ అయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చాలా వరకు మొత్తం ముక్కలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒకసారి కలితిప్పేసుకోండి. కలితిప్పేసుకునే కంటే ఇట్లా రెండు చేతులతో ఎగరేసుకుంటే ఈజీగా ఉంటుంది. అందులో నుంచి వాటర్ కూడా కాస్త వచ్చి ముక్క కూడా కాస్త ఉడికింది కదా. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కరెక్ట్గా టూ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. అంత మించి ఎక్కువ అవసరం లేదు. మొత్తం ఒక సెవెన్ మినిట్స్ ముక్కలు వేసుకున్నాక మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసరికి వాటర్, ఇవైతే ముక్కలు మంచిగా మగ్గిపోయినాయి. వాటర్ వచ్చేసరికి ముక్కలు మునిగేదాకా అయితే ఖచ్చితంగా పోయాలి. ముక్కలు మునిగేదాకా పోసేసి అంతకంటే ఇంకొంచెం ఎక్స్ట్రా పోస్తే సరిపోతుంది. ఇలా వాటర్ పోసేసి ఒకసారి కలితిప్పేసుకోండి. మీకు వాటర్ ఎంతవరకు వస్తాయో ఒకసారి కలితిప్పేసుకుంటే తెలుస్తుంది మనకి. ఇలా వాటర్ అయితే ముక్కలు మునిగేంత వరకు వచ్చినాయి. ఇంకొంచెం ఎక్స్ట్రా పోసుకుంటే ముక్కలు మునిగేంత వరకు కాకుండా ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకుంటే కనుక తలకాయ చారు చారుగా బాగుంటుంది. సో వాటర్ కొంచెం ఎక్స్ట్రా పోసుకోండి. మరి ఎక్కువ పోయిన ఒకసారిలా కొంచెం ఎక్స్ట్రా పోసేసుకుని ఒకసారి కలితిప్పేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వస్తే కరెక్ట్గా తలకాయ చారు అనేది రెడీ అయిపోతుంది. ఫైవ్ విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. ఒకసారి ఆవిరిపోయినాక కుక్కర్ మూత తీసి చూద్దాం. మీడియం ఫ్లేమ్లో ఒక five whistles correct five whistles తర్వాత చూపిస్తున్నానండి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చినాకైతే తలకాయ చారు ఎట్లా ఉడకాలో అట్లా ఉడికి చూస్తుంటే వేడివేడి అన్నంలో తలకాయ చారుతో అన్నం తినేయాలనిపిస్తుంది కదా. మీకే కాదు మాకు అట్లానే అనిపించింది. కానీ ఇందులో గరం మసాలా పొడి, ధనియాల పొడి ఇంకా యాడ్ చేయలేదు. ఇంకొంచెం ఒక మూడు నిమిషాల పాటు మళ్ళీ స్టవ్ వెలిగించి తలకాయ చారు అనేది స్టవ్ మీద ఉంచండి ఒక త్రీ మినిట్స్ పాటు. ఈ టైంలోనే పచ్చిమిర్చి సన్నగా చీల్చుకుని పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక త్రీ ఫోర్ యాడ్ చేసుకోండి. అలానే ధనియాల పొడి ధనియాల పొడి కూడా వేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడకనిస్తే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ధనియాల పొడి కూడా వేసుకున్నాక మరొకసారి గంటితో కలిదిప్పేసుకోండి, మొత్తం మిక్స్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తలకాయ చారు కల్లా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది కారం కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. తలకాయ చారుకి కారం ఎక్కువగానే కాస్త వేసుకోండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో తలకాయ చారు వేసుకుని తింటే ఆ రుచే వేరు, నోటికి కమ్మగా ఉంటుంది. జలుబు చేసినప్పుడు తలకాయ చారు వాటికి తాగినా కానీ జలుబు పోవాల్సిందే. మరి ఈ టేస్టీ అయిన తలకాయ చారుని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.